విజయవాడలోని ఆంధ్ర రత్న భవన్ వద్ద పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ఆందోళనకు దిగడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రైతుల సమస్యలపై న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ షర్మిల ట్రాక్టర్లో అసెంబ్లీకి బయలుదేరారు. మెడలో ఉల్లిపాయల దండతో రైతుల తరపున నినాదాలు చేశారు. ఈ క్రమంలో ఆంధ్ర రత్న భవన్ వద్ద ఆమెను పోలీసులు అడ్డుకున్నారు. సీఎం చంద్రబాబును కలిసేంత వరకు ఆందోళన విరమించేది లేదని షర్మిల స్పష్టం చేశారు. ఈ పరిణామంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
ఎవరూ మాట్లాడటం లేదు. రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి కానీ, వాళ్ళకి ఏదైనా పరిష్కారం చూపుదామని కానీ కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం ఉన్నట్టుగా కనిపించటం లేదు. ఈరోజు రైతు అమ్ముకుంటున్నాడు 2 రూపాయలకో 4 రూపాయలకో, మార్కెట్లో మాత్రం 25 రూపాయలు ఉంది. గిట్టుబాటు ధరేమో 8 రూపాయలు ఉంది. 10 రూపాయలు అయితే ఖర్చు అయితే 8 రూపాయలు గిట్టుబాటు ధర అయితే కనీసం అది కూడా దక్కక ఈరోజు రైతు 2 రూపాయలకు 4 రూపాయలకు అమ్ముకోవడం ఇష్టం లేక ఆ పంటనంతా పారబోసుకుంటున్నారు అంటే ఇది చంద్రబాబు గారికి అవమానకరంగా లేదా? మరి ఏ రైతు బాగుపడుతున్నాడో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళాలనుకొని, అసెంబ్లీకి వెళ్ళాలనుకుని మేము సిద్ధమయ్యాము. పోలీసులేమో ఇప్పటికే వచ్చున్నారు మమ్మల్ని అడ్డగించడానికి, కానీ చంద్రబాబు గారిని మేము కలవాల్సిన అవసరం ఉంది. మెమరాండం చంద్రబాబు గారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. దయచేసి పోలీసులను కోరుకుంటున్నాము, ఓవర్ యాక్షన్ చేయకండి, మమ్మల్ని అడ్డుకోకండి. చంద్రబాబు గారిని కలసడం మేము చాలా అవసరము. చంద్రబాబు గారు ఆయన కేబినెట్ మంత్రులకి ఈరోజు రైతులంటే పట్టలేదు అన్న మాట వాస్తవము. యూరియా ఎక్కడా దొరకటం లేదు, అయినా ఎక్కడ రైతులు ఎక్కడ ఆందోళన ఇంకా ఎక్కువ చేస్తారు అని కనీసం యూరియా వాడకండి, క్యాన్సర్ వస్తుంది అంటున్నారు. ఇవి ఏమైనా భావ్యంగా ఉన్నాయా మీ మాటలు? ఒకసారి.